pawankalyan గారు విశాఖపట్నంకి వెళ్ళి అక్కడ జన సైనికులతో మీటింగ్ పెట్టి మన పార్టీ జాతీయ పార్టీగా రూపాంతరం చెందుతుంది, మీరు చూస్తారు, దసరా తర్వాత మా తడాకా చూస్తారు అని చెప్పేసి pawankalyan గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మరో 10-15 ఏళ్ల పాటు అధికారంలోనే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఉంటాడు, ఈ కూటమి పార్టీలో ఎటువంటి చీలికలు అనేటివి ఉండవు అని చెప్పేసి కూడా చాలా స్పష్టం చేశారు pawankalyan గారు. ఇంకా చాలా మాట్లాడాడు ఆయన. తర్వాత పక్కనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ప్రభుత్వ భవనాలు అయినటువంటి ఋషికొండ భవనాలను కూడా సందర్శించాడు. ఆ సందర్శించే క్రమంలో జరిగినటువంటి కొన్ని నాటకీయ పరిణామాలు సోషల్ మీడియాలో బీభత్సంగా నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు, మామూలు కూడా కాదు. pawankalyan, Nadendla Manohar, అదేవిధంగా ఆ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా ఋషికొండలో ఉన్నటువంటి భవనాల్ని పరిశీలించడానికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో పైనుంచి ఒక పెచ్చు ఊడి కింద పడడం, ఎందుకంటే అది పిఓపి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, అదొక పెచ్చు ఊడి కింద పడడం, అది కూడా 90 డిగ్రీస్లో పడకుండా అది ఎక్కడో ఒక కొంచెం దూరంలో పడడం, అది కూడా ఆ పెచ్చు కూడా ఎలా పడాల్సింది ఇలా పడడం, అంటే చాలా మోడిఫికేషన్స్ ఉన్నాయి దాంట్లో. అంటే దాన్ని ప్రీ ప్లాన్డ్గానే pawankalyan గారు వస్తున్నారు, ఆ భవనాల మీద ఏదో ఒక నెగిటివ్ ప్రచారం చేయాలి కాబట్టి పైన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని కోసి కింద దోయేసి దాన్ని కింద పడేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ పెచ్చైనా సరే స్ట్రైట్గా పడుతుంది, 90 డిగ్రీస్లో పడాలి, ఎలా ఊడిందో అలానే కింద పడాలి, అంతేగాని ఇలా పడాల్సింది ఇలా పడిందంటే దాని మీనింగ్ ఏంటి అంటే ఎవరో ప్రీ ప్లాన్డ్గా pawankalyan గారు వచ్చే ముందు అలా చేసి పెట్టారు. అదంతా కూడా జనసేన పార్టీ వల్ల ప్రీ ప్లాన్డ్. అదేవిధంగా pawankalyan గారు రావడం ఆలస్యం, జరగండి జరగండి జరగండి, పైనుంచి ఊడిపడే పెచ్చులు ఊడిపడే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మాట్లాడడం, వీటన్నిటిని కూడా చూస్తే వీళ్ళ దాన్ని ఒక దాని మీద ఒక నెగిటివ్ ప్రచారం చేయాలా, గత ప్రభుత్వం మీద నిందలు మోపాలా అన్న ఉద్దేశంతో ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి ఒక స్క్రిప్ట్గా భావించవచ్చు. అదేవిధంగా దాని మీద గతంలో pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడారో చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా తన భార్య పిల్లలు ఉండడానికి కట్టుకున్నటువంటి ప్యాలెస్, ఇంద్రభవనాలు అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడేమో ఇదే pawankalyan అది టూరిజంకి సంబంధించినటువంటి రిసార్ట్స్ వాటిని ఏ విధంగా ఉపయోగించాలో మేము ప్లాన్ చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వీళ్ళే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు అంటారు, మరి వీళ్ళే అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి రిసార్ట్ అంటారు. చాలామంది ట్రోల్ చేస్తున్నారు, అయ్యా pawankalyan గారు ఆ ఋషికొండ భవనాల దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు కదా, ఆ ప్యాలెస్ దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. కరెక్టే కదా, ఆనాడు వీళ్ళే కదా చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు అని చెప్పేసి మాట్లాడారు కదా. మరి అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, లోపలికి వెళ్ళి పరిశీలన చేసినంత అవసరం ఏముంది? దీనికి సంబంధించి నెల్లూరు సుబ్బు ఆయన వండర్ఫుల్గా మాట్లాడాడు. ఒక వీడియో మాత్రం సూపర్గా మాట్లాడాడు. దాని గురించి భలే ఎక్స్ప్లెయిన్ చేశాడు, భలే కామెడీగా మాట్లాడాడు. ఆయన మాటలను మీరందరూ కూడా వినండి. చాలా వండర్ఫుల్గా మాట్లాడాడు. ఎందుకంటే ఆ పెచ్చులో 90 డిగ్రీస్లో పడకుండా కొంచెం ముందుకు పడడం, తిరగబడి ఉండడం, ఇవన్నీ కూడా లాంగ్ జంపు, అదేవిధంగా జిమ్నాస్టిక్ అని చెప్పేసి చాలా కామెడీగా ఫన్నీగా భలే మాట్లాడాడు. అతని మాటలోని మీరందరూ ఒకసారి వినండి.
మా నీకు ఈ సంగతి తెలిసిందా?
ఓయ్, ఏందది?
నిన్న pawankalyan గారు ఋషికొండ ప్యాలెస్ దగ్గరికి పోయారు మా, అదే చూసేదానికోసమా?
అక్కడికి ఎందుకు పోయాడు నాయనా?
ఊరినే చూద్దామని పోయాడు.
అది జగనన్న కట్టుకున్నాడు, కోట్లు కోట్లు పెట్టి అని చెప్పి వీళ్ళే చెప్పారు. జగనన్న భారతమ్మ బిడ్డలు ఉండేదానికి ఆయనే కట్టుకున్నాడు సొంతంగా, సొంతానికి అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఈయన ఎందుకు పోయాడు అక్కడికి?
అది అధికారంలోకి రాకముందన్నమాట, గెలవడం కోసం చెప్పిన అబద్ధాలు అయ్యి. ఇప్పుడంట అది గవర్నమెంట్ ప్రాపర్టీ అనంట.
కొనేశారా జగనన్న దగ్గర నుంచి వీళ్ళ?
జగనన్న దగ్గర కొనడం కాదు, వీళ్ళు ఇప్పుడు అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఒప్పుకున్నారన్నమాట.
అవునా?
అప్పుడు మాత్రం జగనన్నదని చెప్పారు.
ఆహా, ఏందది?
ఇంకోటి తెలుసా, నిన్న pawankalyan ఆడికి పోయే లోపల ఋషికొండ ప్యాలెస్ కి 500 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టాడు కదా, బాగా కట్టలేదంట జగనన్న.
అవును. అయ్యో,
ఆ పైన పెచ్చు ఉంటుంది, పిఓపి చేపిస్తారే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఆ పెచ్చు ఊడి కింద పడిపోయింది నేను పోయే టయానికి.
అయ్యో,
ఇంకోటి తెలుసా, ఆ పెచ్చ ఏడ ఊడితే 3 అడుగుల దూరంలో పడున్నది. పైగా పెచ్చి ఇట్ట పడితే ఇట్ట పడాలి కదా, పైన నుంచి ఇట్టొచ్చి ఇట్ట పడిపోయి ఉన్నది. అది ఏమై ఉంటుందమ్మా ఇప్పుడు?
అవునా?
అది దూరం పడ్డము కిందకు పడ్డమా?
అది నాకు తెలుసు సుబ్బు. అది ముందు రోజే లాంగ్ జంపు, జిమ్నాస్టిక్స్ అటువంటి ఉంటాయి చూడు, అవి నేర్పించుకున్న దేవుడు చూడు, పిచ్చి కూడా.
పెచ్చికి లాంగ్ జంపు జిమ్నాస్టిక్ నేర్చుకోవాల్సిన అవసరం ఏంది? ఓహో, అంటే pawankalyan కదా వచ్చేది, ఆయన ముందు ఈ ఫీట్లు చేస్తే మెచ్చుకుంటాడు, ఏదో ఒక పదవి ఇస్తాడని చెప్పి పెచ్చా.
పెచ్చి కూడా ఆశ పట్టింది.
ఎంత లుచ్చా పెచ్చమ్మా అదే.
ఓరే ఓరే.
అంటే ఆయన వస్తున్నాడని లాంగ్ జంప్ నేర్చుకుని 3 అడుగుల దూరంలో పడింది. ఆ జిమ్నాస్టిక్స్ నేర్చుకుని ఇక పల్టీలు కొట్టి కిందకు పడింది అనమాట. సూపర్. మా పెచ్చికి కూడా మంచి గౌరవం ఉంది pawankalyan అంటే.
ఇంకో సుబ్బు, ఇప్పుడు మన నెల్లూరులోనే ఎవరన్నా వస్తున్నారు అనుకో, పార్కు దగ్గరకో ఎక్కడికన్నా కార్పొరేటర్లు వస్తారు కదా, వాళ్ళు వస్తున్నారని ఆ చెత్త చెదారం ఉంటే ఎత్తేసి శుద్ధంగా మున్సిపాలిటీ వాళ్ళు
కార్పొరేటర్లు శుద్ధం చేసి పక్కన బ్లీచింగ్ పౌడర్ కూడా వేస్తారు.
కాలువల దగ్గర
అంటే వచ్చిన వాళ్ళు చూస్తే బాగుండదు కదా అని జాగ్రత్త పడతారు. అది ఆనవాయితీయే.
చేస్తారు కదా. కార్పొరేటర్కి అట్లా చేసినప్పుడు డిప్యూటీ సీఎం పోతున్నాడు, గమనించుకోవాలి కదా.
అవునమ్మా, ముందు రోజంతా క్లీన్ చేయాలి, పోనీ 2-3 గంటల ముందంతా తీసి పెట్టాలి కదా అది. ఇంకోటి తెలుసా, pawankalyan లోపల పోతూ పోతూ ఆయన ఏమంటున్నాడు తెలుసా, జరగండి జరగండి పైనుంచి పెచ్చులు పడతాయి, జరగండి జరగండి పైనుంచి పెచ్చులు పడతాయి, దూరంగా ఉండండి అని అంటున్నాడు.
ఏ పైన మనుషులు ఉన్నారు, ఏంది పగల కొడతా?
పెచ్చులు వేసేదానికి ఏందో పోమా అమ్మా. ఇంక 3.5 సంవత్సరం ఉంది కదా, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంది?
పుచ్చిలే.
ఒక్కొక్కరికి పుచ్చులే.